బాగానే వచ్చింది కదా.
సరే సార్.
వదినా స్టార్ట్ చేసుకున్నారు మీరు ఇటు పాప పిల్లలు. అమ్మా ఆ ప్లేట్లు కాదు, గట్టి ప్లేట్లు లేవా? వేసేయండి అక్కడ వేసేయండి.
కోటి వరాలు శత కోటి వరాలు.
వాళ్ళు కూర్చుంటారు.
ఆవు పాలు తెచ్చాము నాగమయ్య, పాలు తాగవయ్యా, తాగి పరవశాన పడగ విప్పి ఆడవయ్యా. నాగరాజా తండ్రి నాగరాజా, నీ పుట్టకు వచ్చేము, ప్రదక్షిణలు చేసేము, సజ్జలు చలివిడి సృష్టిగా నైవేద్యం పెడతాము, నైవేద్యం పెడతాము.
శివుడి కాడ పెట్టు.
మా సుందర నాగువని, మా అందరి సామివని, వంపుల నడకలు రాజా నీ పూజలు చేసేము, నీ పూజలు చేసేము. మొరవిని వరముల నొసగే కరుణారసమూర్తివే ఆ, మొరవిని వరముల నొసగే కరుణారసమూర్తివే, కోరలలో కాలకూట విషమెందుకు దాచావు నాగరాజా తండ్రి నాగరాజా.
బాయ్ ఆదిత్య లోపల ఇదిగోండి నీళ్ళు పోసి ఇచ్చేయండి. అమ్మా కూర్చునే వాళ్ళు కూర్చోని వాళ్ళు కూర్చోవాలి, ఏర్పాటు అవుతుంది, మొదలవుతుంది, తొందరగా కూర్చోవాలి.
కోటి వరాలు శత కోటి వరాలు. అమ్మ నవ్వు చూసినదే జన్మ పావనం, జన్మ పావనం, మన జన్మ పావనం. అమ్మ నవ్వులు మా అమ్మ నవ్వులు, పద్మమ్మ నవ్వులు, కోటి వరాలు శత కోటి వరాలు. దేవాది దేవి మాలోకి రావా, ఓ దేవదేవి మాలోన ఉండిపో. అమ్మ నవ్వు చూసినది జన్మ పావనం, జన్మ పావనం, మన జన్మ పావనం.
పడ్డారు.
జన్మ పావనం మన జన్మ పావనం. అమ్మ నవ్వులు మా అమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు, కోటి వరాలు శత కోటి వరాలు.
ఏది ఇదే
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
తలా కొంచెం కుంకుమ పసుపు పసుపు ప్యాకెట్ ఉంటుంది,
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
పసుపు ప్యాకెట్ ఉంటుంది. మా పసుపు ప్యాకెట్ ఎక్కడ పెట్టింది? పసుపు ప్యాకెట్ అన్ని అన్ని దాంట్లో కుంకుమ వేయండి, కుంకుమ వేసేసి
వీణాపాణి విమల సరస్వతి వేదాంతరూపిణి పాలయ మాం.
మీరు హోమకట్ట దగ్గర గౌరీదేవిని పెట్టుకోండి, దీపాల మధ్యలో జాగ్రత్తగా కూర్చోండి.
మంజుల భాషిణి మధుర సుభాషిణి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
నేను ఇస్తాను అమ్మ, వాళ్ళకు కూడా ప్లేట్లు. అవి అగ్ని రూపిణి దుర్గ రూపిణి చామందర రూపిణి దేవతాయ శ్రీ మహాదేవ దేవతాయ సూర్య భాస్కర సూర్యాస్తవ దీప ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అందరూ ఆ లైట్ పాస్ చేసుకుని వాళ్ళకి ఇచ్చేయండి, అక్కడ పెట్టేస్తారు.
రండి సార్, మీరు అడ్డం వస్తున్నారు.
అమ్మా మీ దీపాలు కింద ఉంచండి.
ఇవ్వు.
కాదు ఇక్కడ ఉన్నాయి చూడు, గణపతి పూజ తీ భద్రం, గణపతి పూజ తీసేసి. పసుపు కావాలా? బియ్యం ఇటు రావే. బియ్యం ఇటు రావే. నీ బయట పక్క ఉన్న దీపాలన్నీ వెలిగించు. అక్షింతలు కలిపి ఆ ఇంటి యజమాని అలాగే కార్యక్రమం నిర్వహించే వాళ్ళు అందరూ కలిసి చండీ యొక్క అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమం చేస్తూ ఉంటాము. అందరూ కూడా పైట కొంగులు భుజాల పైనుంచి వేసుకోవాలి, భుజాల పై నుంచి పైట కొంగులు వేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో కూర్చుంటే ఆ యొక్క మీరు అనుకున్న ఫలము లభిస్తుంది. మనం కుంకుమార్చన ఎందుకు చేసుకుంటాము? సౌమంగళ్యం ఉండడానికి, లక్ష్మీ సిద్ధి కలగడానికి, అలాగే మన ఇంటి యజమానికి ఎటువంటి అనారోగ్యాలు రాకుండా గౌరీదేవిని ప్రార్థించుకుంటూ అందులో అర్ధనారీశ్వర రూపంగా పరమేశ్వరుని కూడా ధ్యానించుకుంటామన్నమాట. అలా ధ్యానించుకున్న తర్వాత ఆ తల్లి అనుగ్రహముతో ఏదైతే ఉంటుందో ఆ తల్లి అనుగ్రహముతో మన ఇంటిలో మన యజమానికి కానీ మన కుటుంబ సభ్యులకు కానీ ఎవరికే కానీ అనారోగ్య సమస్యలు అనేవి రావనిమాట.
ఈ కుంకుమార్చన అమ్మవారికి ప్రీతికరంగా ఎరుపు వర్ణముతో జరగబడుతుంది. దాని విశిష్టత నేను చెబుతాను. తెలుసుకున్న తర్వాత మాత్రమే పూజ నిర్వహించండి. తెలియని పూజ ఎప్పుడూ కూడా ఏమవుతుందమ్మా? వ్యర్థమవుతుంది. ఎప్పుడూ కూడా తెలియని పని ఏది చేయకూడదు. మనము అది తెలియకుంటే అడిగి తెలుసుకొని చేసినట్లయితే అట్టి కార్యక్రమం ఎప్పుడూ కూడా విజయవంతమవుతుందని ఆ యొక్క మార్కండేయ పురాణంలో చెప్పబడి ఉన్నది తల్లి. వెలిగించేది
మీరు కాదు.
అందరూ నమస్కారం చేసుకోండి. అక్షింతలు అక్షింతలు ఇచ్చావా అబ్బాయి? అందరూ మీరు పాస్ చేసుకోండి అమ్మా. ఒక్కసారి మీ గ్లాసులో ఉన్న నీళ్లు ఉన్నాయి కదండి, తమలపాకుతో తమలపాకుతో నీరుని తీసుకొని శిరసు మీద చల్లుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వాంగాస్తదో వివాం
యస్మరేత్ పుండరీకాక్షో సబాహ్యాభ్యంతర శుచిః.
పుండరీకాక్షాయ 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 నమః. అలాగే మీ దగ్గర ఉన్న గౌరీదేవి ఉంటుంది చూసారు, గౌరీదేవికి వచ్చారా? ఒకటి ఒకటి ఏర్పాటు చేస్తావు భద్రంగా. ఒక లక్షణముగా చూపు ఈ లైట్లు ఎప్పుడైతే ఉంటాయో అమ్మవారిని మనము చూడలేమన్నమాట. ఆ కాంతి విధంగా ఈ దీపకాంతులలో అమ్మవారు అందంగాను అలాగే ఆకర్ష రూపంగాను కనపడుతూ ఉంటుంది. నీళ్లు చల్లుకున్నారమ్మా? మా మీకు అన్ని సమకూర్చినారు తల్లి, మీకు అన్నీ వచ్చినాయి కదా. మీరు గృహానాం ఏ ఏ గ్రహాః.
అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
అలాగే రెండు నమస్కారం, రెండు అక్షింతలు తీసుకోండి. పైట కొంగు భుజాలపై నుంచి వేసుకోవాలి. రెండు అక్షింతలు తీసుకొని మనసా వాచ కర్మనగా త్రికరణ శుద్ధితో మన యొక్క పూర్వీకులు అంటే మనం ఇప్పుడు అత్తగారింటి యందు ఉన్నాము కాబట్టి వారి వంశాభివృద్ధులను తలుచుకోవాలి మనసులో. ఒకసారి అక్షింతలు తీసుకొని మనసులో నమస్కారం చేసుకుంటూ ఉండాలి. శ్రీధవర్తమానంద కందలం సురసేవితం భజేహం లోకకర్తారం విశ్వకర్మానమవ్యయం.
ప్రాయాజన్మఖోత్పన్నా సానగాద్య మహర్షయః స్మర్తవ్యాస్తే నిరంతరం.
పంచవేద ప్రవక్తారः స్మర్తవ్యాస్తే నిరంతరం.
సజ్జోజాదాధిపత్యేభ్యో పంచభ్యో ఏ విసిద్ధరే పన్మాదిభ్యో నమః పంచ బ్రహ్మభ్యస్తే త్వన్మః.
పంచబ్రహ్మస్వరూపాయ సృష్టిస్థిత్యాదికారకాः బ్రహ్మ విష్ణవే.
బ్రహ్మస్వరూపాయ సృష్టిస్థిత్యాదికారకాः బ్రహ్మ విష్ణవే.
సకల భువన బీజం బాదు యస్సత్స్వరూపం నిగమవిడమాధ్యం కారణం బ్రహ్మమూర్తైః.
ప్రణామేవ దివ్యమురారిణాం హిరణ్యవాసం
ప్రణయదివ్యం ప్రాణినాం హిరణ్యవాసం ప్రకృతిమిరభానం
హర్ష
ప్రకృతిమర్భానం శుద్ధత్వం భజామి.
శుద్ధతత్వో భజామి.
యథాయస సంపద విద్యతే బుద్ధిం చ విద్యాం ప్రతివాజినాయు శుద్ధా చ వేదవరుజం బలం చ ప్రజాపతిత్వమాశ్రయామి. ఐదు సార్లుగా అక్షింతలు తీసుకొని ఆ యొక్క గౌరీ దగ్గర వేస్తూ ఉండాలి.
ఇదిగోండి ప్లేట్లు.
శ్రీపదాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. ఆదిహిరణ్యగర్భాభ్యాం నమః.
హిరణ్యగర్భాభ్యాం నమః.
పృథ్వీవృందనాభ్యాం నమః.
ఓం భాస్కరాభ్యాం నమః.
ఓం భాస్కరాభ్యాం నమః.
మనసులో మనసా వాచ కర్మనగా మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా కానీ మనం ఎవరిని తలుచుకోవాలండి? జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనసులో స్మరణ చేసుకుంటున్నాము. ఈ రోజున మేము ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో ఉన్నాము, మీ ఆశీర్వాదం కావాలని ముందుగా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత విద్యా బుద్ధి నేర్పించినట్టు గురువు గారు ఉంటారు ఒకరు, వారిని మనసులో స్మరణ చేసుకోవాలి. ఆ పిమ్మట మన ఇంటి కులవైపు ఏదైతే మన ఇంటి మన పూర్వీకుల నుంచి పూజించుకొచ్చే కులవైపు ఉంటుందో ఆ కులవైపుకు ఒకసారి నమస్కారం చేసుకోవాలి. అదే విధముగా ఆ ముగ్గురికి నమస్కరించిన తర్వాత విఘ్నములకు అధిపతి ఆ యొక్క విఘ్నరాజుడు మహాగణపతికి నమస్కారము చేసుకోవాలి. ఓం శ్రీ మాతా పితృభ్యాం నమః. ఆగ్నేయే అక్షింతలు వేసేసేయండి. నమస్కారం చేసుకున్న అక్షింతలు వేయండి. మాతా పితృభ్యాం నమః. ఆగ్నేయే నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో.
ఎవరైనా కించపరిచిన మాటలు వాటిని అశుద్ధమైపోతుంది ఆ నోరు. మరి వాటిని మనం శుద్ధిగా చేసుకోవాలంటే ఒక్కసారి ఆ తమలపాకుతో నీటి చుక్క తీసుకొని కుడి చేతిలోకి వేసుకొని కడుక్కొని మూడు సార్లుగా స్వీకరించాలి. ఓం కేశవాయ స్వాహ,
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
నాలుగవసారి చేయి కడుక్కొని వదిలివేసేయాలి. నాలుగవసారి చేయి కడుక్కొని వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అక్షింతలు తీసుకుని ఐదు సార్లు వేయండి. బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః,
భగవతే నమః. సవిత్రే నమః. లోకేశాయ నమః.
లోకేశాయ నమః, దోక్షజాయ నమః, శంకరాయ నమః, విష్ణవే నమః, పూష్ణే నమః, విష్ణవే నమః, వాస్తోష్పతయే నమః, కర్మసాక్షిణ్యే నమః, స్వయంభూ శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
దోక్షిజాయ లోపలికి వెళ్ళి ఓం ప్రజాపతయే నమః. విష్ణవే నమః. శివాయ నమః.
అలాగే రెండు అక్షింతలు తీసుకోండి. మీ ప్రాణవాయువుతో భూతాచ్చాటన అంటారు. ఆ అక్షింతల వాసన చూసి వెనక్కి వేసేస్తే మీ ప్రాణవాయువుతో ఆ అక్షింతలను దిగ్బంధన చేసి మన స్థలం మొత్తము కూడా ఎటువంటి దుష్ట ప్రభావాలు మన యొక్క దుష్ దుష్టులు అలాగే దుష్ట మాటలు అలాగే భూత ప్రేతాలు ఏవి కూడా మన యొక్క ప్రాంగణంలో ఉండకూడదని ఆ వాసన చూసి అమ్మవారిని త్రిశూలంగా ప్రాణప్రతిష్ఠ చేసి వెనకలు వేస్తామన్నమాట. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిమారకాః
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ప్రణవస్యానాం పరబ్రహ్మనిషి పరమా ఆత్మా దేవతా దైవీ గాయత్రీ ఛందః.
ప్రాణాయామే పూజే వినియోగ.
ప్రాణాయామే వినియోగః.
అంటే మనము ఏ విధముగా అయినా కానీ మనము అతి ప్రీతికరంగా అమ్మవారికి ఏం సమర్పిస్తామో మన శరీరములో ప్రాణవాయువు, మన ప్రాణాన్ని కాపాడే ఆ వాయువుని ఎవరికి సమర్పించాలి? కూర్చున్న అమ్మవారికి నేను నా ప్రాణవాయువుతో నేను నన్ను నేనే దిగ్బంధన చేసుకుంటున్నాను.
నానబెట్టుకో అమ్మ, కొంచెం ఒత్తులు అందించారు
నన్ను నేనే దిగ్బంధన చేసుకొని ఈ యొక్క ప్రాంగణంలో కూర్చొని నీ యొక్క దేవీ పూజ చేయడానికి సిద్ధముగా ఉన్నానని మన ప్రాణవాయువును ఆపుతూ అమ్మవారికి తెలియజేయాలి.
అటే అటే.
ఓం భూః,
ఓం భువః.
ఓం భువః
ఓం శువః,
ఓం మహః.
ఓం మహ
ఓం జనః,
ఓం తపః.
ఓం తపః
ఓం సత్యం
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాపో జ్యోతిరసోమృతో బ్రహ్మభూర్భువస్సువరో.
జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అలాగే ఎడమ చేతిలోకి రెండు అక్షింతలు తీసుకోండి. అందులో ఒక పుష్పం ఉంచుకోండి. కుడి చేత్తో అది దిగ్బంధన చేసేయండి. అలాగా ఇలాగ దిగ్బంధన చేసేయాలి.
ఇదేమిటి సంకల్పం? మనం ఏమి చేస్తున్నాము, ఏ పూజ చేస్తున్నాము, ఎందుకొరకు చేసుకుంటున్నామని ముందే తెలుసుకోవాలి. ఎవరికి? మన మనసులో ఉన్న భగవంతుడికి తెలియజేయాలి. మనసులో ఉన్న భగవంతుడు, మనసులో ఉన్న దేవిని స్మరణ చేసుకోవాలి. అంటే ఈ వస్తువులలో అలాగే మన పదార్థాలలో భగవంతుడు ఉన్నాడు. మన మనసులో భగవంతుడు ఉంటే తర్వాత ఏ వస్తువులో చూసినా భగవంతుడు రూపం కనిపిస్తుందన్నమాట. అందుకే మనస్సంకల్పము ముందుగా మనస్సంకల్పం సిద్ధించుకోవాలి. నువ్వెవరు, నీ యొక్క గోత్రం ఏమిటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ ప్రాంగణం ఏమిటి, అవన్నీ కూడా సంకల్ప రీతిలో చెప్పుకోవాలి. శుభే శోభనే ముహూర్తే శ్రీమన్మహావిశ్వకర్మ
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే.
ద్వితీయ ప్రహార్దే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే
కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే యావత్ దేవతాయాం అస్య ఆంధ్రరాష్ట్రాయాం కృష్ణా జిల్లాయాం అస్యాం తెనాలిపట్టలేన గ్రామేణ అంగలగురుగ్రామేణ శ్రీ విరాట్పద విశ్వకర్మ గృహ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణ మధ్యే శ్రీ విశ్వవసునామ సంవత్సరే.
శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్యప్రదేశే.